అందరికీ నమస్కారము. వివాహ జాతక పొంతన సంబంధమైనటువంటి వీడియోలలో గతం నుంచి కూడా వివాహ జాతక పొంతన విషయాల గురించి, అంతే రజ్జుదోషం గురించి, లగ్నస్థానము రాశి ఏమిటి ఉంటే బాగుంటుంది, వధువు నక్షత్రం నుండి వరుడు నక్షత్రము ఏ నక్షత్రం అయితే బాగుంటుంది అనే విషయాలు, అంతే కుజదోష ప్రభావము, కుజ యొక్క ప్రభావం గురించి, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా గత వీడియోల ద్వారా చాలా విషయాలు మీకు తెలియచేయడం జరిగినది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కళత్రస్థానం గురించి తెలుసుకుందాము. వధువరుల యొక్క గుణగణాలు, రూపురేఖలు, విద్య, సంపత్తు మొదలైనవి పరిశీలించాలంటే వరుని లగ్నం నుండి లెక్కపెడితే ఏడవ స్థానాన్ని బట్టి కాబోయే వధువు యొక్క సహకారం ఎలా ఉంటుంది, వచ్చేటటువంటి వధువు ఆ యొక్క ఇంటిని ఎలా చూసుకుంటుంది, వధువు యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, దాంపత్య జీవితంలో ఆమె యొక్క పాత్ర ఎలా ఉంటుంది, చేసేటటువంటి పనిలో ఆమె యొక్క పద్ధతులు ఎలా ఉంటాయి, కుటుంబంతో కలిసి ఉంటుందా లేదా అనే ప్రతి ఒక్క విషయం కూడా కళత్ర స్థానం ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏడవ స్థానము ఎప్పుడు కూడా కళత్ర స్థానం అవుతుంది. శుక్రుడు సప్తమంలో కళత్ర కారకుడు అవుతాడు. వివాహ జీవితం గురించి పూర్తి అవగాహన కలగాలి అంటే లగ్నం మొదలు రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు భావాలను కూడా పరిశీలన చేయాలి. రెండవ గృహము సంసారము యొక్క నడవడిక మరియు దానిలోని ఆనందము గురించి తెలియజేస్తుంది. నాలుగవ గృహము సంసారంలో పొందేటటువంటి సదుపాయాలు, ప్రేమ, అనురాగాల గురించి తెలియజేస్తుంది. ఏడవ భావం ద్వారా భార్యాభర్తల అనుకూలత తెలియజేస్తుంది. అనుకూలత అంటే పురుషుని యొక్క స్థితి ఏమిటి అనేది తెలియజేస్తుంది. ఎనిమిదవ గృహము ద్వారా మనము పురుషుని యొక్క ఆయుష్ అంటే వధువు యొక్క మాంగళ్య బలము ఎలా ఉంటుంది అని తెలుసుకోవచ్చు. పన్నెండవ గృహము ద్వారా భార్యాభర్తల ఆనందము ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క సంతోషము ఏ రకంగా ఉంటుంది అనే విషయము పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇట్టి విషయాల గురించి కూడా మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తదుపరి వీడియో ద్వారా లగ్నం నుండి సప్తమ రాశిలో ఏ గ్రహము అధిపతి అయితే సాంసారిక జీవితం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాము.